నా ఆకలి కడుపు నకనకలాడిపోతున్నా మీరు ఒకవేళ ఏమీ తినకుండా వస్తారేమో, యజమానికి మిగల్చకుండా తినేస్తే మహాపాపమని ఎక్కడో వెతికి ఉన్న కొద్ది పిండి జల్లించి రెండు రొట్టెలైతే అవి చేసి మీకు పెట్టాను తప్ప నేను ఏమీ తినలేదు, నాకు తెలియదు. వాడి కోసం ఎదురు చూస్తున్నాను. రెండు రొట్టెలే పెట్టినటువంటి నా దోషాన్ని మన్నించండి. ఆ రేంజరు వలవల వలవల ఏడిచేసాడు. నిజంగా నేను లేచి వీడిని కొట్టేసి ఉంటే వాడు చెప్పండి నాకు, ఎందుకంటే నా ప్రథమ కోపం ఎప్పటి నుంచో ఇంతే. ఇలా ఎందరినో కొట్టాను, ఎందరినో మీదో పనిష్మెంట్లు ఇచ్చాను. అసలు ఎవరైనా మళ్ళీ వచ్చి ఏదైనా చెప్పపోతే వినడం అన్నది నా జీవితంలో లేదు. ఒక్కసారి విన్నంత మాత్రం చేత వీడు ఇంత కష్టపడి నాకు రెండు రొట్టెలు ఉంచాడే, వీణ్ణి కొట్టబోయాను. నిజంగా మహానుభావుడు నన్ను ఈ మూడు తరగతుల్లో దేనికి చెందిన వాడవని అడిగి ఒకటి నుంచి రెండులోకి మారే ప్రయత్నం చెయ్యని చెప్పి వెళ్ళిపోయారు. రెండో స్థాయిలోకి రావడానికి ప్రయత్నిస్తేనే నాకు ఇన్ని దోషాలు కనపడితే నేను నిజంగా ఈ కోపాన్ని దగ్గర పెట్టుకుని ఒకరి మాట వినకుండా బతికి పదవిలో ఉండి ఎంతమందిని కొట్టానో, ఎంత పాపం మూట కట్టుకున్నానో అని వలవల వలవల ఏడ్చి ఆ రెండు రొట్టెలు వంటవాడికి పెట్టాడు ఆయన ఆ రోజున.